ఈ క్వశ్చన్ కి సంబంధించిన టాపిక్ ఏంటంటే ఇది ఒక అవార్డుకి సంబంధించిన ప్రశ్న. అండ్ దీనికి సర్కార్ వారి పాట forty thousand rupees.
One lakh. మరి ఏం సార్ చాయిస్ ఉంది, అందరూ తీసుకెళ్తున్నారు మరి.
మీరు ఇందాక కోపడినట్టున్నారు కదా, మధ్యలో వచ్చారు అని చెప్పానని, అందుకే వన్ ల్యాక్ అన్నారు డైరెక్ట్ గా.
అది నా ప్రియా సార్, మీరు తీసుకెళ్తూ పోతున్నారు.
సారీ సార్, నాకు ఈ విషయం తెలియదు సార్. ఫస్ట్ వన్ ల్యాక్ పడారు కాబట్టి let me give you a clue. ఈ అవార్డుని రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకుంటారు.
Two three lakhs.
Is this a competition between మామా అల్లుడ్స్? త్రీ లాక్స్ అన్నారు కాబట్టి ఈసారి I try to give you రెండు క్లూలు ఇవ్వడానికి ట్రై చేస్తాను. Let's see. Bharat Ratna awards, Padma awards, national film awards, ఈ మూడిటిల్లోని ఒకదానికి సంబంధించిన క్వశ్చన్. సరే, త్రీ లాక్స్ అంటున్నారు కాబట్టి నేను ఇంకో క్లూ కూడా ఇస్తాను. నేను అడగబోయే క్వశ్చన్ కి ఆన్సర్ ఒక స్టైలిష్ తెలుగు హీరో.